Welcome to my channel. Hello అండి, ఈరోజు గుత్తి వంకాయ కూర ఏ విధంగా తయారు చేస్తుందో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. అదే ముందుగా ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి. అదేవిధంగా వంకాయలను కూడా శుభ్రంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నాలుగు భాగాలుగా విడదీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం. ఏ విధంగా కట్ చేస్తుందో చూడండి. వంట చేసేది ఎవరో కాదు, మా వదిన. ఏదో మర్చిపోయినది అనుకుంటాను. అదేవిధంగా చూడండి ఎట్లా కట్ చేస్తుందో. ఉల్లిపాయల్ని పైన ఉన్న తొక్కు తీసుకొని కట్ చేయాలి. వాటిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ధనియాలు, నువ్వులు, కారం, ఉప్పు, పసుపు, చెక్క లవంగం, మసాలాకు సంబంధించి చెక్క లవంగాలు, ఈ విధంగా ఇవన్నీ వేసుకోవాలి. వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఉల్లిపాయలతో పాటు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని టమాటాలు ఓ నాలుగు ఐదు టమాటాలు, టమాటాలు అంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి టమాటాలు కూడా వేసుకుంటే గుత్తి వంకాయ కూరలోకి కొంచెం గ్రేవీ టైపు మసాలా పడుతుంది. కానీ ఒకసారి చూస్తున్నారు చూడండి ఏ విధంగా కట్ చేసుకుంటుందో. అలా కట్ చేసుకున్న టమాటాలను కూడా మనం మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఉల్లిపాయలు, టమాటాలు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని వాటిలోకి కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు. ఈ విధముగా చూడండి వేసిన కారం వచ్చేసరికి కారం కారం తగినంత, ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు. కాబట్టి మేము ఒక స్పూన్ వేస్తున్నాము. పసుపు కూరలో సరిపడంత పసుపు ఎంత వేసుకుంటే అంత మంచిది, కానీ కూరలో సరిపడినంత వేసుకుంటే చాలు. అదేవిధంగా ఉప్పు ఉప్పు కూడా టేస్ట్కి తగినంత, మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే ఆ మిక్సీ జార్లోకి మనం ఏమేమి తీసుకున్నాం, టమాటాలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, ఈ విధంగా మొత్తం అలా మిక్సీలో వేసుకొని నెక్స్ట్ గ్రైండ్ చేసుకోవాలనుకున్నా వేసుకొని అందులోకి కొంచెం కారానికి సంబంధించి చిల్లీ అంటే మిరపకాయలు కూడా నాలుగు మిరపకాయలు వేసుకుంటే కారంగా, మన ఆ కారం సరిపోకపోయినా కూడా కారంగా ఉంటుందని నాలుగు మిరపకాయలు చిల్లీ, ఇదిగోండి చిల్లీ కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. కొంచెం టేస్ట్కి బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆ మిక్సీలో మనం ఏం వేసుకున్నాం, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీలో పెట్టుకుందాం, మిక్సీ వేసుకుందాం. ఒకసారి చూడండి మిక్సీలో ఎలా విధంగా పట్టుకున్నాం. ఆ విధంగా మిక్సీలో పట్టుకొని మనం అలా గ్రైండ్ చేసుకోవాలి. వీటికంటే ముందుగా చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర వీటిని దోరగా వేయించుకుని వాటిని కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటాం. అందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా వేసుకొని మనం అలా గ్రైండ్ చేసుకుందాం.
ఆ విధంగా మిక్సీలో వేసుకున్నటువంటి మొత్తం ఆ విధంగా వచ్చేసింది. చూడండి, టమాటాలు, ఉల్లిపాయ, మిర్చి, ఉప్పు, కారం, పసుపు, చి చింతపండు ఈ విధంగా వేసుకొని మిక్సీ చేసుకున్నాక కొంచెం గ్రేవీగా వచ్చేసింది. ఆ గ్రేవీని మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం. చెక్క, లవంగం, ధనియాలు, నువ్వులు వాటిని కూడా అదేవిధంగా మిక్సీకి వేసుకొని జీలకర్ర వాటిని వాటిని కూడా దోరగా వేయించుకొని వాటిని మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. వాటితో పాటు వాటితో పాటు ఉన్నటువంటి టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి వేసుకొని వాటిని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ వేయించుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఆ విధంగా మిక్సీలో పెట్టుకున్న తర్వాత వాటిని తీసుకెళ్ళి అలా పక్కన పెట్టుకుందాం. అలా పక్కన పెట్టుకొని అది ఏ విధంగా కలిసిందో మొత్తం మిక్సీ కలుపుకుందాము. ఆ గ్రైండ్ చేసింది మొత్తాన్ని ఆ విధంగా కలుపుకొని అందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా ఫ్రెండ్స్, చెక్క, లవంగం, ధనియాలు, నువ్వులు, మసాలా అంటే అవి కూడా వేసుకుంటే కొంచెం టేస్టీగా బాగుంటుంది. స్మెల్కి కానీ మసాలా కానీ. మనం చేస్తుంది గుత్తి వంకాయ కూర కాబట్టి కొంచెం స్పైసీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండాలంటే కొంచెం మసాలా కూడా తగిలించాలి. చెక్క, లవంగం, ధనియాలు, నువ్వులు కూడా వేసుకొని మిక్సీకి పట్టుకొని వాటిని ఆ విధంగా కట్ చేసుకొని మనం ముందుగానే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపులాగా వేసుకోవడానికి కాబట్టి కొంచెం మళ్ళీ ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్లో నూనె తీసుకొని నూనె వేడి చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కొంచెం బాయిల్గా వేయించుకుందాం. కొంచెం స్పైసీగా ఉండే విధంగా కొంచెం అన్ని వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఇలా వేయించుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ విధంగా వేసుకొని వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో మేము ఏ విధంగా తయారు చేసామో గుత్తి వంకాయ కూర అనేది ఏ విధంగా తయారు చేసామో మీకు తెలుస్తుంది కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా తయారైందో.
చూసారా, ఎమ్మి ఎమ్మీగా స్పైసీగా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టేను. చూడండి ఏ విధంగా ఉందో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వాటిలో కావాల్సిన పదార్థాలు వచ్చేసరికి చూడు ఏ విధంగా ఉడుకుతుందో చూడండి. ఇది కనుక అన్నంలో వేసుకొని తింటే, వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా విధంగా ఆపేసుకొని చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe.